నేను మీ హృదయంలో స్థానం సంపాదించడం కోసం ఈ జ్ఞానంతో మీకు కూడా ఆ జ్ఞానం ప్రసాదించాలని మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చాలా విషయాలు పంచుకుందాం మనం అందరూ. చాలా తెలుసుకుంటారు మీరు అందరూ. తెలుసుకుంటే కూడా అనుభవం కూడా పొందగలుగుతారు. చూడండి, అందరూ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అంటే అసలు శంబాలా అంటే ఏంటి? ఇప్పుడు ఎవరు ఎవరు కూడా శంబాలా వెళ్ళలేదు. శంబాలా అంటే పేరు విన్నారు, అది ఎక్కడుందో తెలీదు, వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. సడన్గా ఒక వ్యక్తి వచ్చి శంబాలా నేను వెళ్ళొచ్చాను అనగానే జనాలకి ఎవరికి అర్థం కాల, నమ్మట్లా, ఇది నిజం అనుకుంటులా. అసలు ఏంటి శంబాలా అంటే అంతా కూడా ఈరోజు మీకు చాలా మీ హార్ట్తో నేను పంచుకుంటానండి, మీ హృదయంతో నేను కనెక్ట్ అవుతాను. శంబాలా అంటే హార్ట్తో కనెక్షన్ అండి, హృదయ స్పందన, అనుభవం. అదేంటో చూడండి చెప్తాను ఒక్కొక్కటి కూడా. మనందరం కూడా ఇప్పటివరకు ఎవరు శంబాలా వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేరు, చాలా కష్టం అని చెప్తున్నారు. నిజం అది. కారణం ఏంటి? ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మంది కూడా దుఃఖంతో, బాధతో, భయంతో ఏమి చేయాలో తెలియకుండా, అర్థం కాకుండా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఏది నిజం, ఏది అబద్ధం తెలియట్లేదు. ఎవరి మట్టుకు వాళ్ళు, నాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి, నేనేం పాపం చేశాను, నేను ఏ తప్పు చేశాను, నాకే ఎందుకు జరిగింది ఇలా, ఇలా రకరకాలుగా జనాలు వాళ్ళకి వాళ్ళు ప్రశ్న వేసుకుంటున్నారు. ఇలాంటి మూమెంట్లో శంబాల నుంచి అమ్మవారు ఈ జ్ఞానాన్ని మీ అందరికీ ప్రసాదించాలని, ఆ జ్ఞానంతో మిమ్మల్ని శంబాలా దర్శనం చేయించాలనే ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చాను. అసలు మీ మనం ఎలా ఉన్నాము, మనకి ఏం కావాలి, ఏం జరుగుతుంది, అన్నీ కూడా ఇక్కడ మనం మీతో నేను పంచుకుంటాను. మీ ఇంటికి వచ్చాను, నేను మీ అందరితో మాట్లాడుతున్నాను. నేను కాదండి, అమ్మవారు శంబాలా తల్లి మీ ముందుకు తీసుకొచ్చింది. ఎందుకంటే మీరందరూ చాలా బాధతో, దుఃఖంతో ఉన్నారు, కష్టంతో ఉన్నారు. అన్నీ చేస్తున్నారు. మీకు ఏదైతే ఇప్పటి వరకు తెలిసిందో అన్నీ చేస్తున్నారు. మరి అన్నీ చేసినప్పుడు, అన్నీ నిజమైనప్పుడు మీరు సంతోషంగా ఉండాలి కదా, మనశ్శాంతిగా ఉండాలి కదా, ఆనందంగా ఉండాలి కదా. ఉన్నామా? మరి లేము అంటే ఇంకా ఏదో ఉంది, అది తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఓపెన్ మైండ్తో చూడాలి, ఓపెన్ అప్ అవ్వాలి. ఓపెన్ అప్ అయినప్పుడే ఈ జ్ఞానం, ఈ విజ్ఞానం, ఈ అజ్ఞానంలోంచి విజ్ఞానంలోకి వచ్చి జ్ఞానంలోకి వెళ్ళాలంటే మనం ఓపెన్ అప్ అవ్వాలండి, మనం ప్యూరిటీ అవ్వాలండి. శంబాల అంటే ప్యూర్, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. ప్యూరిటీకి పర్యాపదం లేదండి, వందకి వంద. అసలు మనం ఎందుకు కష్టాల్లో ఉన్నాం? మన కష్టానికి రీజన్ ఏంటి? కష్టాల నుంచి ఎలా బయటపడాలి? ఏం చేస్తే బయటపడగలుగుతాం? అజ్ఞానంతోనా, విజ్ఞానంతోనా, జ్ఞానంతోనా? ఆలోచించండి. చూడండి, శంబాల అనేది అమ్మవారండి. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, త్రిశక్తి మాత. ఆ త్రిశక్తి మాత నుంచే సృష్టి బిగినైందండి. శంబాలా కూడా సృష్టి బిగినైన స్థలం, సెంటర్ ఆఫ్ the earth ఉందండి. అది ప్రపంచంలో ఎక్కడా లేదని ఒకే చోట ఉంది. శంబాలా అనేది గోబీ డెజర్ట్లో ఉన్న ఒకే ఒక స్థలం, వేరే దుక్కున ఎక్కడా లేదు, ఎక్కడ ఉండదు. అదే రియల్ శంబాలా, నిజమైన శంబాలా. శంబాలా అంటే అమ్మవారు, శంబాలా అంటే జ్ఞానం, విజ్డమ్, శక్తి, వెల్త్, ఈ మూడు కలిసి ఉంటుందండి. అమ్మ ఏం చేసిందంటే ఆ మూడు కూడా మీ లోపల పెట్టిందండి. అందరిలోనే ఉందండి, ఎనిమిది వందల యాభై కోట్ల మందిలోనే ఉంది. సంపద అంటే ఇచ్ఛాశక్తి, విజ్డమ్ అంటే జ్ఞానశక్తి, హెల్త్ అంటే క్రియాశక్తి. ఈ మూడు కావాలని అందరికీ. ప్రతి ఒక్కళ్ళకి ఏం కావాలని ఫస్ట్ ఒక పేరు కావాలి. ఆ పేరు మీది కాదు, మీ శరీరానికి కాదు, మీ ఆత్మది. మనం ఉండం, కానీ మీ పేరు ఏదైతే ఉందో అది చిరస్థాయిగా చరిత్రలో మీకంటూ ఒక పేజీ ఉండాలి, మీకు ఒక బుక్ ఉండాలి. మీరున్నా లేకపోయినా మీ గురించి తరతరాలు ప్రపంచం మొత్తం మిమ్మల్ని గుర్తించుకోవాలి. అలా మీరు మారాలి. దానికి ఏం కావాలి? జ్ఞానం కావాలి, విజ్డమ్. విజ్డమ్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది? లోపల నుంచి వస్తుంది. ఇప్పుడు వరకు మీరందరూ ఏదైతే విన్నారో, మీరైతే మాట్లాడుతున్నారో అదంతా నిజం కాదు. మీరు ఇప్పుడు వరకు ఏదైతే తెలుసుకున్నారో అది ఒక వ్యక్తి రాసిన బుక్లోంచి చదివి తెలుసుకుండొచ్చు, లేకపోతే ఎవరొకళ్ళు వాళ్ళు ఏదైతే జ్ఞానం సంపాదించుకున్నారో లేకపోతే నాలెడ్జ్ సంపాదించుకున్నారో తెలియదు, అది మీరు విని ఉండవచ్చు. కానీ మీరు అది నిజం అనుకుంటున్నారు. నిజమేంటో తెలుసండి? జ్ఞానం. అది ఎక్కడి నుంచి వస్తుంది? మీ లోపల నుంచి వస్తుంది. అందరి లోపల ఉందంటే జ్ఞానం. విజ్ఞానం అనేది బయట నుంచి వచ్చేదండి, జ్ఞానం అనేది లోపల నుంచి వచ్చిందండి. విజ్ఞానం ఓన్లీ ఫిఫ్టీ పర్సెంటే ఉంటుందండి ట్రూత్, కానీ జ్ఞానానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ ఉంటుంది. అందుకని అందరూ కూడా ఆ విజ్ఞానంలోంచి జ్ఞానంలోకి వెళ్ళాలని ప్రయాణం. చూడండి, ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, వాడు అది నమ్మేసి వాడు చాలా అగ్రెసివ్నెస్ అవుతాడు. ఎవరైనా ఏదైనా అన్నారు, వీడు ఎలా అంటోడు అనగానే వాళ్ళు కోపం వచ్చేస్తుంది. వాడు ఓన్లీ వింటాడంతే, ఆ విన్నదాన్ని నమ్ముతాడు, అది నిజం అనుకుంటాడు, వాడిని ఎదురువాడి మీద ఫైటింగ్ చేస్తాడు, తిడతాడు, కొడతాడు. అది అజ్ఞానం అండి. అంటే ఏదైతే విన్నది నిజం కాదు, అది అజ్ఞానం. ఇక రెండో వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు చూస్తారు, చూసిందే నమ్ముతారు, చూసిందే నిజమని ఫాలో అవుతారు, అదే అదే అల్టిమేట్ అనుకుంటారు.
అది కూడా కాదండి, అది విజ్ఞానం. అజ్ఞాని కంటే బెటర్. విన్నది వేరు, చూసింది వేరు, ఈ రెండు కాదండి. జ్ఞానం అనేది అనుభవం. మీరు అనుభవించాలి. ఆ అనుభవం అనేది ఎంత అనుభవం ఉండాలి? శాశ్వత అనుభవం ఉండాలి. ఆ శాశ్వత అనుభవం అవ్వాలంటే ఇక్కడ మనకు భగవంతుడు ఏం చేశాడంటే, ప్రతి ఒక్కరిని తల్లి గర్భం నుంచి ఒకేలాగా జన్మ వచ్చేలా చేస్తాడండి. అంటే తొమ్మిది నెలలు మనం మూసి ఎంతో కష్టపడి తల్లి మనకి జన్మనిచ్చింది. అంటే తల్లి ఎంత ప్యూరిటీగా, ఎంత ప్రేమతో బిడ్డను సాగుతుందండి. అక్కడి నుంచి మన ప్రస్థానం మొదలవు మొదలవుతుందండి మొత్తం అంతా. మరి అలాంటి అమ్మ మనం ఎంతమంది గౌరవం ఇవ్వాలండి అమ్మకి? తల్లి తండ్రి లేకపోతే మనం ఉన్నామా? తల్లిదండ్రుల వల్ల పుణ్యం వల్లే కదా మనకి జన్మ వచ్చింది. మరి ఎంతమంది తల్లిదండ్రులు గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు? మాతృ గర్భం నుంచి కదా మనం వచ్చాము. ఆ మాతృమూర్తి దానికోసం కూడా ఒక డే పెట్టేశారండి. చాలామంది గొప్పగా మాతృ దినోత్సవం అని చెప్తున్నారండి. ఒకరోజు ఏంటండి మాతృ దినోత్సవం? బతికిన దగ్గర నుంచి మనం పరమ అమ్మ వాళ్ళు కలిసిపోయే వరకు రోజు తల్లితో మనం కనెక్షన్లో ఉండాలండి. ఈ కనెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? సోల్ నుంచి. వాడు ఆత్మలోంచి మనకు ఆత్మ క్రియేట్ చేసింది. కానీ మనం ఫిజికల్ లెవెల్లోనే ఉంటున్నాం. ఎవరు తల్లిదండ్రుల కోసం దూరం పెడుతున్నారండి, ఎవరు తల్లిదండ్రుల దగ్గర ఉంచుకుంటలేదు. అమ్మ ఘోషిస్తుంది. తర్వాత పెద్ద అయిన తర్వాత మనకు భార్య వస్తుందండి. భార్య రోధిస్తుంది. ఏ భార్య ఏ భర్త దగ్గర హండ్రెడ్ పర్సెంట్ సంతోషంగా లేదు, మనశ్శాంతిగా లేదు, ఆనందంగా లేదు. ఎందుకంటే ఎవ్వరూ ఆడవాళ్ళని అర్థం చేసుకుంటం లేదు. కుటుంబ వ్యవస్థ నిలబడాలండి. ఆడది ఏం కోరుకుంటుందండి? ప్రతి ఆడది కోరుకునేది ఏంటి?
చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గర పెరిగి ప్రేమ పొందుతుంది. ఎన్నో ఆశలతో వేరే జీవితంలోకి అడుగు పెడుతుంది. పేరు కూడా మార్చుకుంటుంది. అక్కడ కూడా అలా బతకాలనుకుంటుంది. వాల్యూ కోరుకుంటుంది, ప్రేమ కోరుకుంటుంది, సెక్యూరిటీ కోరుకుంటుంది, రెస్పెక్ట్ కోరుకుంటుంది, ఫ్రీడమ్ కోరుకుంటుంది. ఈ ఐదు ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. ఎవ్వరూ కూడా ఈ ఐదు ఇస్తానికి ఆలోచించటం లేదు. ఎవరైతే ఆడదానికి ఈ ఐదు ఇవ్వగలుగుతారో ఇంట్లో రెస్పెక్ట్ పెరుగుతుంది, ఇంట్లో కుటుంబ వ్యవస్థ మారుతుంది, మీకు ప్రేమ దొరుకుతుంది, మీరు ప్రేమ ఇవ్వగలుగుతారు. కుటుంబంలోంచే బిగిన్ అవ్వాలని మొత్తం ఏదైనా సరే. దేవుడు ఎవరు అని అంటారు అందరూ, దేవుడు ఎక్కడున్నారంటున్నారు అందరూ. మనందరం ఎక్కడో ఎతుకుతున్నామండి. ఎక్కడో లేడండి దేవుడు, మీరే భగవంతుడు. మీరు ఒక భగవంతుడిగా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. ఎలా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి? ఎక్కడి నుంచి బిగిన్ అవ్వాలి? ఇంట్లోంచే బిగిన్ అవ్వాలండి. ప్రతి ఆడవాళ్ళు మగవాళ్ళని కూడా అంతే ప్రేమగా చూడాలి, అంతే రెస్పెక్ట్ ఇవ్వాలి, అంతే వాల్యూ ఇవ్వాలి, అంతే గౌరవం ఇవ్వాలి. అది కూడా ప్రతి ఆడవాళ్ళు అర్థం చేసుకోవాలి. మగవాళ్ళు లేకపోతే ఆడది లేదు, ఆడ లేకపోతే మగవాళ్ళు లేరు. ఇద్దరూ కలిస్తేనే పిండం వస్తుంది, జన్మ వస్తుంది. అందుకనే అర్ధనారీశ్వర తత్వంలో ఇద్దరూ శరీరకం చూపించారు. ఇద్దరు ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, ఇద్దరు ఒకటే. మీ ఇంట్లో మీ భార్య మిమ్మల్ని దేవ దేవుడు అనుకునేలాగా మీరు ప్రయాణం చేయాలి. అలాగే మీరు కూడా మీ భర్త దేవుడు అవ్వాలి, భార్య దేవత అవ్వాలి. ఇంట్లోనే మనం అది సంపాదించుకోవాలి. దేంతోనండి? మన బిహేవియర్తో, మన జ్ఞానంతో, ఆత్మజ్ఞానంతో. కానీ మనం ఏం చేస్తున్నాం? అన్నీ తెలుసు అనుకుంటూ ఉన్నాం. ఈరోజు అందరూ అంత కష్టాల్లో ఉన్నారంటే మూడిట్ల వల్ల కష్టాల్లో ఉన్నారండి. ఫస్ట్ ఏంటంటే ఇగో అండి, నేనే అనే అహంకారం.
ఎడ్జింగ్ గాడ్ అవుట్, మనలో భగవంతుడు లేడు అనుకున్నప్పుడు ఆ ఇగో అనేది మన లోపల నుంచి వస్తుందండి. హెడ్ స్ట్రాంగ్ అంటారు. ఇక రెండో ప్రాబ్లం I know attitude. అన్నీ నాకు తెలుసు అనుకుంటారు. దేంతో తెలుసు? విజ్ఞానంతో. ఎవరు ఏదో చెప్పారు, విన్నావు, నిజమని నమ్మావు. ఓ బుక్ చదివావు, అది నువ్వు నిజమని నమ్మావు, దాంట్లోనే నువ్వు ప్రయాణం చేస్తున్నావు. నిజమా? ఒక బుక్కు ఒక అతను రాశాడు. అతను ఏడో తరగతి చదివి రాసి ఉండొచ్చు. వాడి నాలెడ్జ్ ఎంతవరకు ఉంటుంది? ఏడో తరగతి వరకు ఉంటుంది. ఒక ఆయన పదో తరగతి చదివి రాసి ఉండొచ్చు. అంటే ఉదాహరణ చెప్తున్నాను. ఒక ఆయన ఇంటర్మీడియట్ చదివి ఉండొచ్చు, ఒక డిగ్రీ చదివి ఉండొచ్చు, ఒకటి పీజీ చదివి ఉండొచ్చు. అంటే ఒక్కొక్క బుక్కు అతని యొక్క ఆలోచన. కానీ మనం ఏమనుకుంటున్నాం, ఆ బుక్ చదివి ఇదే హండ్రెడ్ పర్సెంట్ నిజం అని మీరు నమ్ముతున్నారు. అది నిజం కాదు. విజ్ఞానం హండ్రెడ్ పర్సెంట్ నిజం కాదు. చాలామంది చెప్పి మేము ఇది నమ్మము అంటే నీ బిలీఫ్ సిస్టమ్స్ ఎంత లోతుగా వెళ్ళిపోయినా ఒక ఒకసారి ఆలోచించండి. మరి మీకు నమ్మనప్పుడు మీరు సంతోషంగా ఉన్నావా? మనశ్శాంతిగా ఉన్నావా? ఆనందంగా ఉన్నావా? నీకు నువ్వు ప్రశ్నించుకో. మారాలి. మార్పు అనేది సహజం. ప్రకృతి చూడండి, మనకు చూపిస్తున్నది నువ్వు మారమని. వేసంకాలం వచ్చిందంటే వేసంకాలం ఎప్పుడు ఉండట్లా, మళ్ళీ వర్షాకాలం వస్తున్నది, మళ్ళీ శీతాకాలం వస్తున్నది. కాలంతో పాటు అంతా అప్డేట్ అవుతున్నది, అప్గ్రేడ్ అవుతున్నది. ఇప్పుడు వరకు మీరు ఏదైతే విన్నారో చూశారో అవన్నీ నిజాలు కాదు. అది అజ్ఞానంతో విజ్ఞానంతో ఉన్నది. ఈ శంబాలా త్రీ సిక్స్టీ ద్వారా మీరు ఆ జ్ఞానాన్ని కనుక మీరు ప్రసాదించుకోగలిగితే, ఆ జ్ఞానం అనేది మీ లోపల నుంచి మీకు రాగలిగితే మీరు ప్యూర్ అవుతారండి. మీరు ఒక భగవంతుడిగా మారుతారండి. అప్పుడు మీరు శంబాల వెళ్ళవచ్చు. వెళ్ళలేము అని కాదు, దానికి సొల్యూషన్ కావాలి. ప్రాబ్లం ఉండటం కాదు, ప్రాబ్లంకి సొల్యూషన్ కావాలి. అందుకని శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ ఇక్కడ ఇవ్వబోతుంది అమ్మవారు. నాకు ఆ జ్ఞానం ముందు ఏం లేదు. రమేష్ గారు వెళ్ళిన తర్వాత వచ్చిన ఏదైతే ఆ జ్ఞానాన్ని నాకు ఇచ్చారో ఆ ప్రాసెస్లో ఆ సొల్యూషన్ చేయగా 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 నాకు ఇది రావడం జరిగిందండి. చూడండి, అందరూ పాలన చూస్తారు. పాలన చూడగానే మీకు ఏం కనిపిస్తుంది అంటే ఏం కనిపిస్తుంది? తెల్లగా కనిపిస్తుంది. అంటే అదొకటే నిజమా?
అదే పాలని మీరు కాసి తోడు వేస్తే అది పెరుగుగా మారుతుంది. పాలు ఒక లైఫ్ ఒక రోజేనండి. పెరుగు ఏదైతే ఉందో అది మూడు రోజులు ఉంటుందండి. దాన్ని చిలికి వెన్న తీస్తే అది వన్ వీక్ ఉంటుందండి. దాన్ని కాసి నెయ్యిగా చేస్తే మూడు నెలలు ఉంటుంది. అంటే జ్ఞానం కూడా అంతే. మన అజ్ఞానం నుంచి విజ్ఞానంలోకి వెళ్ళాలి, విజ్ఞానంలోంచి జ్ఞానంలోకి వెళ్ళాలి. అప్పుడే కంప్లీట్ అవుతుందండి. అంటే మేనిఫెస్ట్, ఎన్రిచ్, ఫుల్ఫిల్. గాడ్ అంటే సృష్టి, స్థితి, లయ. జీ ఫర్ జనరేటర్ సృష్టి, O for operator, D for dissolve. అంతా కలవాలి, ఒకటే కాదు. అర్థం చేసుకోండి. మనకు కష్టాలు వస్తాకల్లా రీజన్ ఏంటో తెలుసుకోండి, మారండి, అనుభవం పొందండి. విన్నది నిజం కాదు, చూసింది నిజం కాదు, అనుభవమే నిజం. అందుకని శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ వందకి వంద అవుతేనే నిజం అని చెప్తున్నది, ఫాలో అవ్వమంటుంది. ఎందుకంటే అనుభవం చూపిస్తానంటుంది. ఎవరైనా అనుభవం చూపించగలరా? చూపించేది కాదు అది, అనుభవం అనుభవించేది, అనుభవించేలాగా దారి చూపించేది.